ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలండి. శ్రావణమాసం అనగానే ప్రతి ఇంట్లోనూ పండగ వాతావరణం నెలకొంటుంది కదండి. అలాగే మా ఇంట్లో కూడా మేము ఇలా వరలక్ష్మి పూజను చాలా వైభవోపేతంగా జరుపుకున్నాము. ఈ శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజున ఈ వరలక్ష్మి వ్రతం చేసుకుంటే చాలా మంచిదండి. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం మంగళప్రదమైంది. కానీ పౌర్ణమి ముందు రోజు వచ్చే శుక్రవారం రోజున ఈ వరలక్ష్మి వ్రతం చేసుకుంటే ఎన్నో రెట్ల ఫలితం ఉంటుంది. ఈ వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారిని అలాగే కలశంని కూడా దేదీప్యమానంగా అలంకరించుకొని పూజలు చేసుకుంటారు. వరలక్ష్మి వ్రతకథ ముగియగానే మహిళలందరూ ఒకరికొకరు వాయినాలను ఇచ్చిపుచ్చుకుంటారు. ఈ శ్రావణ మాసంలో చేసే పూజలు, వ్రతాలు, నోములు అనంత పుణ్యాన్ని ప్రసాదిస్తాయని శాస్త్రవచనం. అందుకే ఈ మాసాన్ని ఆధ్యాత్మిక మాసమని కూడా అంటారు. ఈ వరలక్ష్మి వ్రతం గురించి శివుడు పార్వతీదేవికి సూచించి సౌభాగ్యం అలాగే మాంగళ్య బలాన్ని గురించి వివరించినట్లు ప్రసిద్ధి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు.